నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో పెన్షన్లు పంపిణీ చేసిన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి సమపాలలో ఇవ్వగల సీఎం మన చంద్రబాబు నాయుడు. పెన్షన్లు 31వ తేదీ ఇవ్వడం ఇదే మొట్టమొదటిసారి, చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. 1వ తేదీ సెలవు దినంగా వచ్చినప్పుడు మనకి కలిసొచ్చిందిలే అని అనుకునే ప్రభుత్వాన్ని మనం చూసాం. కానీ ఈరోజు 1వ తేదీ సెలవు వస్తే పేద ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడతారో అని ప్రజలు పెన్షన్ల కోసం ఎదురు చూస్తుంటారని, 30వ తేదీ అధికారులని, నాయకుల్ని అందరినీ ఒక తాటి మీదకు తీసుకొచ్చి ఒకరోజు ముందే పెన్షన్ ఇవ్వడం చాలా గొప్ప రోజని అన్నారు. పెన్షన్లు ఇవ్వడంలో ప్రతిరోజు, ప్రతిసారి, ప్రతి నెల ఒక్కొక్క గ్రామాన్ని వెళ్ళినప్పుడు వాళ్ళ ముఖాల సంతోషం చూస్తే మాకు ప్రతి నెల మళ్ళీ 1వ తేదీ ఎప్పుడు వస్తుందా అని వాళ్ళల్లో దగ్గరికి వెళ్లి వారికి పెన్షన్లు ఇచ్చి వాళ్ళ ఊర్లో సమస్యలు కనుక్కొని వాళ్లకు మనం ఏం చేయగలమనే ఉత్సాహంతో నాయకులందరూ ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుందని అన్నారు. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీ పేద ప్రజలకు ఏదైతే అందించాలనుకుందో నాయకుల ద్వారా, అధికారుల ద్వారా ఒక్కొక్కటి ప్రజలకు అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
పెన్షన్ ముందు తీసుకున్నాం, తర్వాత మళ్ళీ మనం ఇల్లు కూడా ఇస్తాడు చంద్రబాబు నాయుడు, చేసుకుంటాము. సీఎం గారు తొందరలో ఇల్లు కూడా ఎంతో తెలుసు కదా, 4000.
సైడ్ కన్నా.
ఎంతో తెలుసా? ఎంత చెప్పు? 4000 తెలుసు కదా. చంద్రబాబు ఎవరు ఇస్తున్నారు పెన్షన్? నెల పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మనం ముందుగా అనుకున్నట్టే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమర్థవంతంగా ఇవ్వగల నాయకులు అని చెప్పి మనము ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు అది ఆయన రుజువు చేసుకుంటున్నారు. ఎందుకంటే 31వ తేదీ పెన్షన్లు ఇవ్వడం నాకు తెలిసి ఇదే చరిత్రలో మొట్టమొదటిసారి నేను అనుకుంటున్నాను. 1వ తేదీ హాలిడే వస్తే పర్వాలేదు, ఒక రోజు మనకి కలిసి వచ్చింది, రెండో మూడో ఇచ్చుకోవచ్చు అని చెప్పి అనుకున్న ప్రభుత్వాలను మనం చూస్తున్నాం ఇది వరకు. కానీ ఈరోజు 1వ తేదీ హాలిడే వస్తే పేద ప్రజలు ఇబ్బందులు పడతారు, వాళ్ళు ఎదురు చూస్తుంటారు అని ఒక రోజు ముందుకు తీసుకొచ్చి 31వ తేదీ ఆఫీసర్లను అందరినీ ఒక తాటి మీద నడిపించి నాయకుల్ని అందరికీ చెప్పి 31వ తేదీ మీరు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి ఈరోజు ఇవ్వడం ఇది నిజంగా గొప్ప విషయం. ఆయనకి మనము చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రికి, మన ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి నిజంగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మేము పెన్షన్ ఇవ్వడంలో అధికారులు కానీ నాయకులు కానీ అందరూ ప్రతిసారి ప్రతి నెల ఒక్కొక్క గ్రామం ఎంచుకుంటాము. ప్రతి దగ్గర ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ముఖంలో సంతోషం చూస్తే మాకు ప్రతి నెల మళ్ళీ 1వ తేదీ ఎప్పుడు వస్తుందా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి వాళ్ళ ఊర్లో ఏమైనా సమస్యలు ఉంటే కనుక్కొని వాళ్ళకి ఏమి మనం చేయగలము అనే ఉత్సాహంతో నాయకులందరూ ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం, అందుకు అధికారులు సక్రమంగా స్పందించి నాయకులతో కలిసి పనిచేయడం అనేది ఈ ప్రభుత్వం యొక్క ప్రజల ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రజలకి అందించాలనుకునిందో పేద ప్రజలకి, ఇవన్నీ నాయకుల ద్వారా అధికారుల ద్వారా సక్రమంగా 1వ తేదీ అందడం, అదేవిధంగా నాయకులు అధికారులు ప్రతి ఊర్లల్లో ఇలాగ తిరిగినప్పుడు వాళ్ళకి ఆ ఊరి సమస్యలు తెలుస్తున్నాయి ముఖ్యంగా. సో ఒకవైపు నాయకులు స్పందిస్తే ఇంకోవైపు చెప్పడానికి అక్కడికక్కడే అధికారులు ఉంటున్నారు కాబట్టి ప్రజలకి ఇది ఎంతో మేలు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.